Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే సందేశం, బాబాగారు మనకు అద్భుతమైన ఒక విషయం చెప్పబోతున్నారండి. మనకు ఏదైనా కావాలి అన్నప్పుడు బాబాగారి పాదాలు చెంత పెట్టి ఖచ్చితంగా నాకు జరగాలి బాబా అని వేడుకుంటూ ఉంటాం. మనకు సాయి మీద ఉన్న నమ్మకం అలాంటిది. కానీ మనం చేసే తప్పు ఏంటి, ఎక్కడ ఏ తప్పు చేస్తున్నామని బాబాగారికి తెలుసు. అది మనకు ఎత్తి చెప్పడానికే ఈరోజు ఈ సందేశం. బిడ్డ, నువ్వు ఏదైనా సరే సాధించాలి అని తపన పడుతూ ఉన్నావు. తపన ఉంది, నీలో పట్టుదల ఉంది, సాధించాలన్న తెలివి ఉంది, కష్టం చేసే ఒంటిలో బలము ఉంది. కానీ నువ్వు కొన్ని బలహీనతలకు లోను అవుతున్నావు. ఆ బలహీనత అనేది నీకు అడ్డగా ఉంది నీ లక్ష్యాన్ని చేరడానికి. ఆ బలహీనతనే నువ్వు బలంగా చేసుకోవాలమ్మా. నీ బలహీనత బంధాలు, బంధాలు అనే ఒక బలహీనతలో ఇరుక్కొని ఎటు అడుగు వేయలేక చాలా చిక్కుల్లో చిక్కుకొని ఉండవు. ఈ యొక్క సమస్య ఎందుకు నా బంధాలకి నేను పెట్టటం, ఈ పని చేస్తే నా వాళ్ళు కష్టపడతారే అనే ఒక ఆలోచన. అదేవిధంగా ఒక పని చేయాలంటే అయ్యో మా వాళ్ళు ఏమనుకుంటారో, నా స్నేహితుడికి ఎంత ఇబ్బంది కలుగుతుందా అని ఒక బలహీనత. అలాగే ఇంకొక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు నీకు బాగా ఇష్టమైన వ్యక్తి నష్టం జరుగుతుంది, వాళ్ళకి నష్టం జరుగుతుందేమోనని ఆగిపోతావు, లేదా వాళ్ళ మనసు నొచ్చుకుంటుందేమోనని ఆగిపోతావు. ఇలాంటి బలహీనత నీవు మధ్యలో చిక్కుకొని నీ లక్ష్యాన్ని చేరలేక, విజయం పొందలేక అలాగే ఉన్నావు. విజయం పొందటానికి, ఏదైనా సాధించటానికి పని చేయాలనే సంకల్పం ఉంటే చాలు బిడ్డ. అవయవ లోపం కానీ అలాంటివి ఏవి కూడా అడ్డం కాదు. కానీ బంధం బలహీనత అనేది మంచి విషయమే, బంధాలను తెంచుకోకూడదు అనేది కూడా మంచి విషయమే. కానీ నీ యొక్క బలహీనతే నీ బలంగా మార్చుకో అని చెబుతున్నాను. నీ బంధాల కోసం నువ్వు కష్టపడు అంటున్నాను. నీ బంధాల కోసం, నీ యొక్క స్నేహితుల కోసం, నీ బంధువుల కోసం, నీ వాళ్ళ కోసం నువ్వు అక్కడే ఆగిపోకుండా వాళ్ళని బాగా చూసుకోవాలి, వాళ్ళకి బాగా సహాయం చేయాలి, వాళ్ళని సంతోషపెట్టాలి అని ముందుకు వెళ్ళొచ్చు కదా. ఆ బలహీనతని నువ్వు బలంగా చేసుకుని నువ్వు మంచి స్థాయికి వెళ్ళొచ్చు కదా బిడ్డ. ఈ రోజుల్లో ఏ చిన్న లోపమున్నా అదొక అవకాశంగా తీసుకొని సహాయం పొందటానికి అర్హతగా భావిస్తున్నారు చాలామంది. కానీ నువ్వు నీ కష్టం మీదే కదా బతకాలనుకుంటున్నావు. ఒక అధికారంగా భావించటం నువ్వు గమనించావో లేదో ఈ యొక్క సమాజంలో.
మన ప్రాచీన సంస్కృతిలో ఇటువంటిది ఎక్కడా కనిపించవు. ఏ అవయవలోపం ఉన్నా మిగిలివన్నీ ఉన్నాయి కదా. పైగా ఒక ఇంద్రియం కానీ అవయవం కానీ లోపిస్తే మిగిలినవి మొత్తం చురుగ్గా పనిచేస్తున్నాయి కదా. ఇదే కదా ప్రకృతి నియమం. దృష్టిలోపం ఉన్నవారికి స్పర్శ వినికిడితో ముందుకెళ్ళొచ్చు. ఆ శక్తి మామూలు మనుషుల కంట మెరుగ్గానే ఉంటుంది. అదేవిధంగా వినికిడి లోపం ఉన్న వాళ్ళకి చూపు చురుగ్గా ఉంటుంది. బలహీనతల్ని బలంగా మార్చుకొని విజయం తప్పక సాధించవచ్చు. తల్లి తొందరపాటు వల్ల గుడ్డులో నుండి బయటికి వచ్చే సమయానికి శరీర పైభాగం మాత్రమే ఏర్పడింది. ఉరువుల నుండి క్రింది భాగం తయారు కాలేదు. తల్లి పొందిన వరం వల్ల చాలా బలిష్ఠుడుగా పుట్టాడు అనురూడు. కాళ్ళు లేవు కనుక ఆ బలం మొత్తం చేతులకు వచ్చింది. కాళ్ళు లేవని నిరుత్సాహపడలేదు అతను. కూర్చొని చేసే పనిని ఎంచుకున్నాడు. క్షణం మాత్రం కూడా విశ్రాంతి లేకుండా తిరుగుతూ ఉండే సూర్యుడి రథాన్ని సారథ్యం వహించాడు. తనకున్న లోపానికి చింతించటం కాకుండా ఉన్న బలాన్ని గుర్తించి జీవితం సార్థకం చేసుకున్నాడు. వయసు పైన పడటం కూడా ఒక అడ్డం కాదమ్మా. వార్ధక్యంలో శరీరానికి పటుత్వం తగ్గచ్చు వృద్ధాప్యంలో, కానీ మనస్సు అనుభవంతో ఉండి ఉంటుంది కదా, అది మెరుగ్గానే పనిచేస్తుంది. పైగా ఎంతో కాలంగా పని చేసి చేసి బాగా చెయ్యి తిరిగిన వేరే అది ఆ పని చేయటం చాలా సులువుగా కూడా తెలిసి ఉంటుంది. శ్రమ పడకుండా అవలోలగా చేయగలరు. కూర్చున్న చోట కదలకుండా ఎంతో నేర్పుగా చేయవచ్చు. సలహాలు సూచనలు ఇస్తూ ఉండవచ్చు. కార్యరంగంలోకి దూకి పని చేయనక్కర్లేదు, చేయించవచ్చు కూడా. నిజానికి అదే చాలా పెద్ద పని. అందుకే పెద్దవారిని ముసలివారు, పనికిరాని వారు అని చులకనగా చేయక వాళ్ళ అనుభవజ్ఞులు అని గుర్తించి గౌరవించి వాళ్ళ నుండి ఎంతో నేర్చుకోవచ్చు. ఈ కారణంతో చాలామంది కూడా ఇంతకుముందు అనాథాశ్రమంలో కానీ, వికలాంగుల ప్రత్యేక ఆశ్రమాలు కానీ, వృద్ధాశ్రమాలు కానీ ఉండేవి కావు. పూర్వకాలంలో ఏదో ఒక లోపం ఉన్నా తమకు చేతనైన పని చేస్తూనే ఉండేవారు. మిగిలిన వారు చేయలేని పనిని వారికి అప్పచెప్పి వారు ఆత్మ స్థైర్యంతో జీవించడం చూసే ఉంటాం. బుద్ధి లేకపోవటంతో తప్పితే మిగిలిన ఏ లోపము ఉన్నా సరే బాధపడనవసరం లేదు. అది అంత పెద్ద సమస్యగా కూడా తీసుకోనవసరం లేదు. కానీ నీకు ఎలాంటి లోపము లేదు కదా తల్లి, అంతా బాగానే ఉన్నావు బిడ్డ. అలాంటప్పుడు నీ లక్ష్యానికి ఏది కూడా బలహీనత కాకూడదు, ఏది అడ్డం కాకూడదు. నువ్వు ప్రతి ఒక్క విషయము చేయగలవు, చేయాలి కూడా. అది ఏదో ఒకటి అడ్డొచ్చింది అని సాకులు చెప్పకుండా ఎలాగైనా చేయగలను, చేయాలి అనే ఉండాలి. అయ్యో ఈ పని చేస్తే బంధం దూరం అయిపోతుంది, అప్పుడు ఎలా బాబా అనే ప్రశ్న నా ముందు పెట్టచ్చు. నువ్వు వాళ్ళకి చెప్పుకునే విధానాన్ని బట్టి నీ బంధానికి ఎలాంటి హాని ఉండదు. నీకు నీ యొక్క స్నేహానికి ఎలాంటి చిక్కులు రావు. సంతోషంగా నీ రిలేషన్షిప్లో నువ్వు ఉండొచ్చు బిడ్డ. అవును తల్లి, నీ బలాన్ని మరింత బలపరుచుకో, నీ బలహీనతని బలంగా మార్చుకో. నీకు సాధ్యం కాదు అన్నది ఏదీ లేదు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ముందుకు వెళ్ళు. తప్పకుండా జీవితంలో నువ్వు మంచి స్థాయికి వెళ్తావు. నీ యొక్క శక్తి నీకు తెలియదమ్మా. అవసరం అవకాశం లేనప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అవసరం అవకాశం వచ్చినప్పుడు కూడా అలాగే ఉండటం అనేది నిజమైన వ్యక్తిత్వం. కాబట్టి అన్ని సందర్భంలో ఒకేలా ఉండు. తప్పకుండా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. నీ లక్ష్యం నీకు సహకరిస్తుంది. విన్నావు కదా తల్లి, విజయం పొందటం నీ వంతు, సాయం చేయటం ఈ సాయి వంతు. నా అండ ఎప్పుడూ నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.